నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ అండి, Srinivasa సీడ్స్ విజయవాడ. మనం ప్రస్తుతం మోపిదేవి దగ్గర కోసూరు పాలెంలో ఉన్నాము. ఈ సనకా సుబ్బారావు గారు ఈయన పేరు. ఈయన Agroisia సీడ్స్ వారి మౌర్య వెరైటీ వేశారు స్వీట్ కార్న్. ఇది నా పొలం అంతా కూడా ప్రతి కండి ప్రతి చెట్టు కూడా యూనిఫామిటీ ఉంది. ప్రతి చెట్టు కూడా కండి సైజు వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. సుబ్బారావు గారు ఒకసారి చూపించండి, చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, రెండు కాపులు కూడా ఒకే సైజు వచ్చినాయి. రెండు కాపులు కూడా ఒకే యూనిఫామిటీ ఉంది.
ఇదిగో ఇదిగో ఇదిగో
ఇదిగోండి రండి, ఎక్కడ ఏది చూసుకున్నా సరే రెండు కండ్లు వచ్చినాయి.
రెండు గంటలు వచ్చినాయి.
ఎక్కడ చూసినా అంత యూనిఫామిటీగా ఉంది అంతా. రండి సుబ్బారావు గారు, లోపల కాస్త లోపల కడ చూద్దాం రండి.
ఇదిగో రెండు గంటలు, ఇదిగో రెండు గంటలు
ఇక చూడండి, రెండు కండ్లు
తక్కువ రెండు కంటే తక్కువ అన్నయ్య.
అన్నీ ఇదిగో అటు అన్ని రెండు గంటలు.
లోపలికి వద్దులేండి, లోపల బయట కెమెరా కాడికి
వెరైటీ మాత్రం రెండు గంటలు అంటే బాగా దిగుబడి వచ్చింది కానీ కదా.
ఈ మిరప తోటల కన్నా ఇల్లు సుఖం అండి మాకు.
లైఫ్ కొట్టను
అసలు చుట్టూ ఇచ్చేస్తామా ఇంకా నయం బాబు అక్కడ.
ఏకైనా గైజులు కొట్టా ఈ చెక్కే.
రండి, మేము చూపిస్తామండి ఒకసారి.
మాకు శ్రీనివాస గారు
ఇది చూడండి అండి, యూనిఫామిటీ చూడండి, కండి సైజు చూడండి, చూపించండి సుబ్బారావు గారు.
ఆ రోజు చేస్తా
చూడండి ఎలా ఉందో కండి సైజు కానీ యూనిఫామిటీ. మీరు ఇటు ఒక్కసారి లోపల రండి, ఇక్కడి నుంచి చూడండి సుబ్బారావు గారు. చూడండి అసలు సైజు చూడండి, కండ్ల సైజు కానీ ఒకే రకంగా. ఇది మనం కోసూరు వారి ఫారంలో సనకా సుబ్బారావు గారి పొలంలో ఉన్నాము. ఇది Agroisia సీడ్స్ వారి మౌర్య అండి. మీకు కండి సైజు చూడండి ఎలా యూనిఫామిటీ ఉన్నాయి, ఎంత యూనిఫామ్ గా ఉందో చూడండి. ఇదిగోండి, ఇది కొద్దిగా లేత అయినా రెండు కండ్లు. ఇది ఈ కండి సైజు చూడండి, ఇప్పుడు అయిపోయింది, ఇది తయారైపోయింది, తయారైపోయింది కండి సైజు.
రేట్ లేదంటే రేట్ లేదు, తయారవ్వలేదు ఇంకా, తయారైపోయింది.
వద్దు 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 వద్దు, అది బాగా అండి.
నూనె రేపు తెస్తాను అసలు.
ఈయన సనకా సుబ్బారావు గారు కోసూరుపాలు. ఈయన మళ్ళీ ఈ ఫిబ్రవరిలో కూడా మళ్ళీ వేస్తానంటున్నాడు. నేనే వద్దంటున్నాడు, టెంపరేచర్ ఎక్కువ ఉంది కదా. ఓకే.